వాగర్ధాయవ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగు జూలై నెలలో ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈ యొక్క మీలో ఎవరికైనా జాతక సమస్యలు ఏదైనా ఉంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్లో నాకు మెసేజ్ పెట్టండి. నేను చక్కగా సంప్రదించి మీకు చక్కటి పరిహారాన్ని చెప్తాను. దానికి తగ్గట్టుగా ఫలితాన్ని మీరు పొందవచ్చు. అట్లానే మన ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరూ కూడా చిన్న మనవి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే ముందుగా గ్రహ మార్పులు చూసినట్టయితే పదహారో తారీఖున రవి మిథునాన్ని వదిలిపెట్టి కర్కాటకానికి చేరుకుంటున్నారు. ఆ తర్వాత కుజుడు చూసినట్టయితే తన స్వస్థానమైన మేషాన్ని వదిలిపెట్టి పదమూడో తారీఖున వృషభానికి చేరుకుంటున్నాడు. ఆ తర్వాత బుధుడు చూసినట్టయితే ఇరవై ఒకటో తారీఖు దాకా కర్కాటకంలో ఉండి ఇరవై ఒకటి తర్వాత సింహంలోకి మారుతున్నారు. ఆ తర్వాత శుక్రుని చూసినట్టయితే ఏడో తారీఖు వరకు మిథునంలో ఉండి ఏడు తర్వాత నుంచి ఈ యొక్క కర్కాటకానికి చేరుబోతున్నాడు. ఈ విధంగా ఉన్న గ్రహస్థితి ద్వాదశ రాసుల వారికి ఈ విధంగా ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు సింహరాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా సింహరాశికి చూసినట్టయితే వీరికి ద్వితీయంలో కేతు సంచారం. ఎప్పుడైతే ద్వితీయంలో కేతు ఉంటాడో ధన ఖర్చునిస్తాడు. అట్లానే కొంతగా మీకు అనారోగ్య సమస్యలను ఇస్తాడు. ఎప్పుడైతే ద్వితీయంలో కేతు ఉంటాడో కొంత వ్యాపార ఏదన్నా వ్యాపారం చేసి ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటాడు వ్యాపార పరంగా. అట్లానే చెడు పనులకి చెడు సావాసాలకు కూడా ధనాన్ని ఖర్చు చేస్తాడు, కొంత జాగ్రత్త వహించండి. ఆ తర్వాత చూసినట్టయితే సప్తమంలో శని సంచారం. ఎప్పుడైతే సప్తమంలో శని ఉంటాడో వీరికంత దంపతులకి అంత అనుకూలంగా లేదని చెప్పాలన్నమాట. కొంత దాంపత్య జీవితంలో ఇబ్బందులు ఉంటాయి, కొంత జాగ్రత్త వహించండి. ఆ తర్వాత అక్కడ అక్కడ చూసినట్టయితే అష్టమంలో కూడా రాహు ఉన్నాడు. ఇక్కడ కేతు ద్వితీయంలో అనారోగ్యానికి ధనాన్ని ఖర్చు చేస్తున్నాడు. ఇక్కడ అష్టమంలో రాహు కూడా అనారోగ్యానికి ధనాన్ని ఖర్చు చేస్తున్నాడు. కాబట్టి కొంత జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఆ తర్వాత చూసినట్టయితే ఆయనకి ఇక్కడ తొమ్మిదో స్థానంలో కుజుడు. ఎప్పుడైతే తొమ్మిదిలో కుజుడు ఉంటాడో ఎప్పుడైతే తొమ్మిదిలో కుజుడు ఉంటాడో కొంత మీ తండ్రితో విభేదాలు ఉండే అవకాశం ఉంది. కొంత తండ్రితో గొడవలు పడి ధనపరంగా ఏదైనా ఆస్తిపరంగా గొడవలు అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి, కొంత జాగ్రత్త వహించండి. అయితే ఎప్పుడైతే కుజుడు తొమ్మిదిలో ఉంటాడో కొంత ఆత్మస్థైర్యాన్ని ఇచ్చినప్పటికీ ఆస్తుల విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు పెడుతుంటాడు, కొంత జాగ్రత్త వహించండి. ఇక్కడ చూసినట్టయితే దశమంలో గురువు. ఎప్పుడైతే దశమంలో గురువు ఉంటాడో చక్కటి అనుగ్రహాన్ని ఇస్తాడు. ఆయన చక్కగా విద్యార్థులకి బాగుంటుంది, లేదు విద్యకు తగ్గ ఉద్యోగం వస్తుంది. అట్లనే విదేశీ ప్రయాణం చేయాలన్నా కూడా వారికి చక్కగా బాగుందనే చెప్పాలి. అట్లనే టీచర్ ఫీల్డ్లో ఉండే వారికి ఇంకా బాగుందనే చెప్పాలన్నమాట. ఆ తర్వాత చూసినట్టయితే ఇక్కడ ఏకాదశంలో రవి సంచారం. ఇక్కడ తండ్రితో విభేదాలు ఇతరత్ర జరుగుతాయని చెప్పాం కదా. ఇక్కడికి వచ్చేసరికి పదహారో తారీఖు వరకు రవి కాపాడతాడని చెప్పాలన్నమాట. పదహారు దాకా ఈ యొక్క గొడవలన్నింటినీ రవి కాపాడతాడు. పదహారు తర్వాత ఎప్పుడైతే ఆయన వ్యయంలోకి వస్తాడో అప్పుడు ఈ గొడవలు ఎక్కువయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీ యొక్క తండ్రితో కొంత విభేదాలు అయ్యే అవకాశం ఉంది.
కొంత జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిది. ఇక్కడ చూసినట్టయితే ఈ యొక్క శుక్రబుధులు కూడా వ్యయంలోనే ఉన్నారు కాబట్టి కొంత ధన ఖర్చు కనిపిస్తుంది, విలాసానికి ధన ఖర్చు కనిపిస్తుంది, వ్యాపారస్తులకి చిన్న ఇబ్బందులు ఉండడం, చిన్న ఇబ్బందులు కూడా మీకు ఉండే అవకాశం ఉంది కాబట్టి కొంత జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిదండి సింహరాశి వారు. ఎలా చూసినా సింహరాశి వారికి ఈ జూలై నెలలో అంత అనుకూలంగా అయితే ఏ గ్రహం లేదు, ఒక గురువు కుజుడు తప్పించి ఏ గ్రహం అంత అనుకూలించట్లేదు కాబట్టి కొంత జాగ్రత్త వహించండి. మీరు చక్కగా నవగ్రహ శ్లోకాలు ఉంటాయి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ శ్లోకాన్ని చక్కగా పఠించడం, ఈ యొక్క శ్లోకాన్ని ఎప్పుడూ జపంగా చేసుకోవడం చాలా మంచిదన్నమాట. చూశారు కదా సింహరాశి వారికి ఈ యొక్క జూలై నెలలో ఏ విధంగా ఉందో. కాబట్టి మీ యొక్క సింహరాశి వాళ్ళు ఎవరైనా ఖచ్చితంగా మన మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లనే సింహరాశి వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని కూడా వారికి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియో ఇంకెంతేనండి, సెలవు.